అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు సంబంధించి ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఎక్కడెక్కడ సరుకులు నాన్ ఏసీ సరుకులు వచ్చినాయి, ఏసీలలో ఎక్కడెక్కడ ఏసీ రకాల అమ్మకాలకు పెట్టారు, ఈరోజు వచ్చిన సరుకులకు సంబంధించి ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు క్వాలిటీలు ఎలాగుండే, క్వాలిటీకి తగ్గ సరుకులు ఏ విధంగా జరిగినాయి, వ్యాపార లావాదేవీలు ఎట్లా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూసుకుంటే జూన్ 3వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. సరుకులైతే 100కి 75% అంటే రూపాయికి 75 పైసలు తగ్గినాయి. కొద్ది గొప్ప సరుకులు వస్తున్నాయి. వ్యాపారాలు కూడా అంతంత మాత్రమే. ఏసీలలో తేజ, ఆర్మూరు 2-3 రకాలు పెడతాం జరిగింది. ఈరోజు నానేసి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ముందుగా కొద్దిగా సేల్స్ ప్రకారంగా చూసుకుంటే తేజాలు ఎక్కువగా ఉన్నాయండి. సీడ్ రకాలు తగ్గినా సేల్స్ ఏ విధంగా ఉందండి. తేజాలు చూసుకుంటే 8,000 కానించి 10,000 మీడియం బెస్ట్ కూడా కనపడతలేదు. మీడియం బెస్ట్ 8,000 కానించి 10,000, 7,500 కూడా తేజాలు తిరుగుతున్నాయండి. లాస్ట్ ఎగురు పుక్కలు ఆకు పొట్టు అట్లా అంటుండే. 34లో కూడా 6,500 7,000 కానించి 8,000 9,000 ఆ రేంజ్లోనే ఉంది. ఇంకా బంగారం బుల్లెట్ ఈ సీడ్ రకాలకు సంబంధించి బాగా ఇగురు పిక్కలు వచ్చేసి 6,000 కానించి స్టార్ట్ అవుతున్నాయి. 6,000 కానించి 7,000 ఎక్కువగా. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే 7,500 8,000 లోపు. 8,000 ఇంక అనేది చాలా తక్కువ. దానితోడు సీడ్ రకాలు సేల్స్ పరంగా కొంచెం క్వాలిటీ ఎరుపు రంగు ఉంటేనే, సైజు తక్కువైనా ఎరుపు రంగు ఎర్రగుంటేనే కొంటున్నారండి. తలపర కొద్దిగా తాళ్ళు టైప్ ఉంటే పెద్దగా సేల్ ఉండట్లా. ఇంకా షార్క్ కూడా అక్కడక్కడే 7,000 కానీ 8,000 8,500 రేంజ్లో ఉన్నాయండి. రోమి నాకు వ్యాపారస్తులు కూడా రోమి కొంతమంది కలిసినప్పుడు రోమి సరుకులు నాన్ ఏసీ కానీ ఏసీ కానీ 26లు ఎక్కడన్నా కనపడేయండి, కనపడితే చెప్పండి అని ఎప్పుడు అడగటం జరిగింది. నేను దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్లు తిరుగుతా కాబట్టి సరుకులు ఎక్కడుంటే అక్కడికి వెళ్తా, మార్కెట్ ఏ విధంగా జరిగిందని తెలుసుకుంటా కాబట్టి ఎక్కడ కూడా రోమి 26 అనేది కనపడుతున్నా. ఏసీల కాడ కూడా ఏసీలు కూడా లేవండి, పెట్టట్లేదు. తర్వాత మిగతా ఈ నాందారి సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు 273 కుబేరా ఇవన్నీ రకాలు కూడా ఇటు చూసుకుంటే 6,000 కానించి 7,000 ఎక్కువ, 7,500 కొద్ది క్వాలిటీ ఉన్నాయి. ఆరుమూరు అయితే క్వాలిటీ ఉంటే 9,000 దాకా జరుగుతున్నాయండి. అటు 7,000 కానించి 8,000, 8,000 కానించి 9,000 దాకా ఆరుమూరు జరుగుతుంది.
మిగతా రకాలు బ్యాడిగి రకాలు చూస్తే సింజెంటా బ్యాడిగి 355 బ్యాడిగి చాలా అరుదుగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పంట కూడా చాలా తక్కువ, కొద్ది గొప్ప అంటే క్వాలిటీ ఉంటే ఏసీలో పెట్టారు. కొద్ది గొప్ప ఏదైనా మెతక రకాలు కానీ తలపరున్న రకాలు కానీ ఉంటే 7,000 8,000 ఆ రేంజ్లోనే 8,500 రేంజ్లోనే ఉన్నాయి. పెద్దగా కనపడట్లేదండి. సింజెంటా బ్యాడిగి అక్కడక్కడ ఉన్నా ఇవి కూడా ఇంచుమించుగా అటు 6,000 కానించి 7,000 8,000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చాయి లాస్ట్ కోతలు కాబట్టి. ఎందుకంటే కొంతమంది రైతు అటు వినకొండ రైతులు కానీ కొంతమంది రైతుల్ని ఒక ఇద్దరు ముగ్గురు రైతుల్ని ముఖాముఖి నేను వివరం కనుక్కోవడం జరిగిందండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు వాళ్ళు ఏ రకాలు తెచ్చారు, క్వాలిటీ ఎలాగుంటాయి, ఏ ధర జరిగింది అనేది కూడా మీకు నెక్స్ట్ కనపడుతుంది వీడియోలో. తర్వాత ఈ 2043 1-2 చోట్ల పోయిన సంవత్సరం బిఎఫ్ రకాలు పెడుతున్నారండి. వేసి అరగట్ల తలపరింది కాబట్టి మామూలుగా ఈ సంవత్సరం కాయలు చూస్తే రావట్లేదు కూడా, ఏసీలే పెడతల్లా. తర్వాత రకాలు డీడీ కూడా కర్నూలు వైపు నుంచి వచ్చే అరాకొర ఏదైనా ఒక బండి వస్తే ఇద్దరు ముగ్గురు కోట్లకి దిగుతున్నాయండి. అవి కూడా బాగా మెతక వర్షాల కారణంగా తలపర అవి ఉన్నాయి కూడా 6,000 కానించి 7,000 8,000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇంకా ఈ 341 341 నెంబర్ 5 విషయానికి వస్తే ఇవి కొంచెం కందుకూరు వైపు రావటం జరుగుతుందండి. కొంచెం క్వాలిటీ ఉంటున్నాయి. ఇవి కూడా 7,000 కానించి 10,000 రేంజ్లో ఉంటున్నాయి. ఏదైనా క్వాలిటీ సూపర్ అయితే కొద్దిగా సూపర్ అంటే మరీ కాదు, ఉండోట్లో కొంచెం మెరుగు, అంటే సైజు తక్కువైన రంగులు ఉంటాయి. అటువంటి ఆ 10,000 ఆ రేంజ్కి కూడా రైతు సోదరులు అమ్మట్ల, ఏసీలోనే పెట్టుకున్నారు. మిగతాయి 7,000 కానించి 8,000 9,000 10,000 ఆ రేంజ్లోనే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. కందుకూరు, పొదిలి, అటు కనిగిరి, పామూరు అటువైపు కొంత సరుకులు అయితే రావటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ తాలు చూసుకుంటే మిగతా తాలు తేజ తాలు అటు 5,000 కానించి 6,000 6,500, 5,000 కానించి 6,000 6,500 జరుగుతున్నాయి. మంచి రంగులు ఉంటే కనుక 7,000. ఇంకా సీడ్ తాలు ఈ నెంబర్ 5 తాలు కూడా కొంత ఏసీలో తీయటం ఒక 5,000 జరిగిందండి ఈరోజు. తర్వాత సీడ్ తాలు ఇటు 3,000 కానించి 3,500 4,000 4,500 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా 334 తాలు 4,000 4,500 ఏసీ తాలు 5,000 దాకా జరుగుతున్నాయండి. నాన్ ఏసీ తాలు అయితే 3,000 కానించి జరుగుతుంది. టోటల్గా అసలు మార్కెట్ పొజిషను, మార్కెట్ వివరాల్లోకి వెళ్తే నాన్ ఏసీ సరుకులు అయితే టోటల్గా బాగా తగ్గిపోయినాయి. కొద్ది గొప్ప సేల్స్ ప్రకారంగా చూసుకుంటే తేజాలు 7,000 8,000 కానించి 10,000 11,000 ఆ రేంజ్లో ఎట్లా ఉన్నా తేజాలే ఎక్కువగా కనపడ్డాయి నాకు. సేల్స్ పరంగా తేజాలే ఎక్కువగా జరుగుతున్నాయి. ఆర్మూరు కూడా క్వాలిటీ ఉంటే పర్లేదు, నెంబర్ 5 కానీ 334 కూడా 6,000 6,500 ఉన్నాయి. ఇంకా ఏసీలకు సంబంధించి తేజ చూశానండి. తేజ చూస్తే అది కూడా బెస్ట్ ప్లస్ డీలక్స్ కాదు, 13,700 రేంజ్లో ఉన్నాయి. ఇవి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మీడియం బెస్ట్ లేట్ ఏసీలు అవి పెద్దగా అడగట్లా, అంటే తక్కువ అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి డీలక్స్ బెస్ట్ ప్లస్ కానీ డీలక్స్ కానీ 13,800 ఇచ్చాను. ఆర్మూరు కూడా ఏసీ అయితే క్వాలిటీ ఉంటే 11,000 దాకా జరుగుతుంది. కొద్దిగా 341 కూడా మీడియం బెస్ట్లో పెట్టారు, పెద్దగా సేల్ అనిపించలేదండి ఈరోజు. ఏసీల్లో కూడా సరుకులు అయితే కొంతవరకు దిగుమతి వ్యాపారస్తులు సరుకులు రావటం అంతా ఆగిపోవడం జరిగింది. కొన్ని ఏరియాలు లాస్ట్ కోతలు, అవి కూడా నాకు ఎక్కువగా తేజాలు, అక్కడక్కడ బుల్లెట్లు, క్లాసిక్, ఆర్మూరు ఈ రకాలు అన్ని రకాలైతే రావట్లేదండి. బంగారం కానీ బుల్లెట్ కూడా లాస్ట్ గురి పిక్కలు వస్తున్నాయి. మీకు కూడా నిన్న కొన్ని వీడియోల ద్వారా తెలియజేశాను. ఏదైనా ఈ వారం తర్వాత నెక్స్ట్ సోమవారం నాడు యార్డు కాబట్టి కొంతమంది రైతు సోదరులు కూడా వాతావరణానికి కొద్దిగా వర్షం అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంత బ్రేక్ అవటం జరిగింది. ఈ యార్డు తీసిన తర్వాత పోదామని కొంతమంది రైతు సోదరులు యార్డు తీసిన తర్వాత సరుకులు వచ్చే విధానాన్ని బట్టి అప్పుడు మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు అయితే సరుకులు తీసుకురావటం జరిగింది కొంత. ఇదండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.